కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆక్వా రైతుకి కడుపు మండింది. చెరువుల్లో రొయ్యలు పెంచడం కంటే ఆ చెరువుని ఎండగట్టడం మేలనే నిర్ణయానికి వచ్చేశాడు. ఫీడ్ రేటు ఈ స్థాయిలో ఉంటే రొయ్యల్ని పెంచలేమంటున్నారు రైతులు. తమ సమస్యలు పరిష్కరించకపోతే క్రాప్ హాలిడేనే శరణ్యమంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసారంలో రొయ్య రైతులు సమావేశమై క్రాప్ హాలిడే, ఫీడ్ రేట్లు, రొయ్య ధరలపై చర్చించారు. ఫీడ్ రేటు కిలోకి ఇరవై రూపాయలు తగ్గించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అరవై కౌంట్ రొయ్యల్ని ప్రామాణికంగా తీసుకుని రేటు నిర్ణయించాలని కోరుతున్నారు. వంద కౌంటుకి రెండు వందల యాభై, అరవై కౌంటుకి మూడు వందల ఇరవై, ముప్పై కౌంటుకి ఐదు వందల రూపాయలు ధర తగ్గకుండా ఉండాలంటున్నారు. ఇప్పటికే పాలకొల్లు, ఆచంట, నర్సాపురం, తణుకు నియోజకవర్గాల రొయ్య రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు. రొయ్య రైతులంతా ఏకతాటిపైకి వచ్చారు. సమస్యలు పరిష్కారం కాకపోతే రైతులందరూ సంఘటితమై జిల్లా అంతటా క్రాప్ హాలిడే ప్రకటించాలని నిర్ణయించారు. ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే లక్షన్నర ఎకరాలకి పైగా రొయ్యల చెరువులున్నాయి. అయితే ప్రతి ఏటా వేసవి వస్తుందంటే చాలు రొయ్యల ధరలు అమాంతం తగ్గిపోతున్నాయి. మరోవైపు పెట్టుబడి వ్యయం పెరుగుతోంది. దీంతో రైతులు భారీగా నష్టపోతున్నారు. ఈ ఏడాది మార్చిలోనే ధరలు భారీగా తగ్గిపోయాయి. మరోవైపు ట్రంప్ టారిఫ్ ప్రభావం ఆక్వా రైతులకి గట్టిగా తాకింది. దీనిపై ఏపీ సీఎం కూడా స్పందించి వంద కౌంట్ ధర తగ్గకుండా చూడాలని ఎక్స్పోర్టర్లకు సూచించారు. ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ కమిటీ వల్ల తమకు ఎలాంటి ఉపయోగం లేదంటున్నారు రైతులు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా కరెస్పాండెంట్ రవి సిద్ధంగా ఉన్నారు. రవి, చెప్పండి, అసలు ఆక్వా రైతులు ఏమంటున్నారు? ఒకేసారి క్రాప్ హాలిడే ప్రకటించడానికి గల రీజన్స్ ఏంటి, వారి డిమాండ్స్ ఏంటి?
సాధారణంగా రైతులు అనేవాళ్ళు చివరి వరకు కూడా వేచి చూస్తారు. వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, వరదలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఆటుపోట్లన్నింటినీ కూడా ఎదుర్కొంటూ చివరి వరకు కూడా తను పండించిన పంటనే నమ్ముకొని జీవించే వ్యక్తిగా రైతు ఉంటాడు. అదేవిధంగా వీరు సమిష్టిగా కూడా పోరాడేటటువంటి వ్యక్తుల్లో చివరగా కూడా ఉంటారు. కేవలం ఉదయం లేచిన దగ్గర నుంచి తన పొలంలో పని చేసుకుని దానిపైన వచ్చే ఆదాయంతో కుటుంబ పోషణ చేస్తుంటారు. కానీ లక్షలాదిగా ఉన్నటువంటి ఆక్వా రైతులు ఇప్పుడు ఒక్కొక్కరుగా కూడా సంఘటితమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఆక్వాలో ప్రధానంగా రొయ్యలకు సంబంధించిన రైతులు క్రాప్ హాలిడే దిశగా కూడా పెద్ద ఎత్తున ముందుకు కదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఏదైతే మూడు నియోజకవర్గాలు పాలకొల్లు, ఆచంట, అదేవిధంగా నరసాపురం, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్షీరారామ ఆక్వా రైతు సంఘం నాయకులు ఇప్పటికే జూన్ జూన్ నుంచి కూడా క్రాప్ హాలిడే ప్రకటించారు. అయితే దీనికంటే ముందుగానే చాలామంది రైతులు ముందుకొచ్చి ఇప్పుడే ఏప్రిల్లోనే పూర్తిగా కూడా తాము ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నట్లు కూడా తమ పొలాలపైన చెరువు గట్లు ఏవైతే ఉన్నాయో చెరువు గట్లపైన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎంత భూమిలో రైతుగా మేము ఆ ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటి పాటిస్తున్నామనేది ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. వారి బొమ్మలతో సహా కూడా ప్రకటిస్తున్న పరిస్థితి చర్చనీయాంశంగా మారింది. అయితే ఇది కేవలం ఈ మూడు నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమైందని చెప్పుకో చెప్పుకోవడానికి అవకాశం లేదు. పూర్తిగా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాల వారీగా ఉన్నటువంటి ఆక్వా రైతులందరూ కూడా వీరవాసరంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సమిష్టిగా పోరాడితే తప్పితే తమ సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే సీడ్ ధరలు ఉన్నాయో సీడ్ ధరలకు సంబంధించి ఇండస్ట్రీలుగా ఫీడ్ తయారు ఫీడ్ తయారు చేసినటువంటి వ్యక్తులందరూ కూడా ఒక సిండికేట్గా ఏర్పడి ధరలను పెంచుకుంటూ పోతూ వారికి సంబంధించిన ముడి సరుకు ధరలు సోయా ప్రధానంగా సోయా రేటు తగ్గుతున్నప్పటికీ కూడా ప్రధానంగా ముడి సరుకు ధరలన్నీ కూడా తగ్గుతున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున రేట్లు పెంచుతూ పోయి తమ పైన భారం వేస్తున్నారు. పెద్ద ఎత్తున నష్టం, దీనివల్ల పెట్టుబడి వ్యయం పెరిగి తమకు నష్టం వస్తుందని చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే అంతర్జాతీయ మార్కెట్కి సంబంధించిన వ్యవహారాలను సాకుగా చూపిస్తూ ఎక్స్పోర్టర్లు కూడా తమను దోచుకుంటున్నారనే ఒక భావన వచ్చింది. కేవలం ఈ దోపిడీ మాత్రం ఆగాలి అంటే మాత్రం ఖచ్చితంగా తమంతా కూడా రైతులుగా సమిష్టిగా పోరాటం చేయాలి, అన్ని సంఘాలుగా కూడా కలిసి ఉండాలని చెప్పేసి నిన్న ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో కానీ లేదా ప్రభుత్వం ఏదైతే ఇప్పటికే నియమించిన కమిటీ ఉందో ఆ కమిటీ ఆ కమిటీతో చర్చలు జరిపేటందుకు కూడా ఒక సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Ravi.